హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ నేను ఈరోజు ఎన్ని ఇంచుల నడుము లూజు ఉండే blouse అనేది కట్ చేయబోతున్నామో చూపిస్తానండి. పెద్ద సైజు కట్ చేస్తున్నామా, చిన్న సైజు కట్ చేస్తున్నామా? సో ఫస్ట్ అయితే ఈ కింది వైపున పీసు స్ట్రైట్గా ఉంటే క్రాస్ తీయాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకొని blouse పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. ఇదే పదిహేను ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నడుం లూజు వచ్చేసి ఆది blouse తీసుకొని నడుం లూజుని ఉక్సు పట్టి సైడ్ నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. ఉక్సు పట్టి సైడ్ నుంచి ఈ విధంగా కొంచెం కొంచెంగా కొలుచుకోవాలి. ఇక్కడ మనకి కస్టమర్ వచ్చేసి ఒక అటు ఇటు ఒక కుట్టు అయితే లూజ్ పెట్టమన్నారండి. మనకి ఇక్కడ ముప్పై ఎనిమిది పావు ఇంచులు వచ్చింది. అయితే అటు ఇటు మనకి లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఇదిగోండి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడుతున్నాను, అంటే ముప్పై ఎనిమిదిన్నర ఇలాగా రాసి పెట్టుకోండి. ముప్పై ఎనిమిది పాయింట్ ఫైవ్, ముప్పై ఎనిమిదిన్నరలో నాలుగో భాగం, ముప్పై ఎనిమిదిన్నరలో నాలుగో భాగం ఎంత వస్తుందో టేపుని ఈ విధంగా పెట్టి కొలుచుకోవాలి. ఇలాగ పెట్టుకొని టేపుని కొలుచుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టామనుకోండి, ముప్పై ఎనిమిదిన్నరకి ఫోల్డింగ్ పెట్టామంటే సగం వస్తుంది. సగం మనకి పంతొమ్మిది పావు ఇంచులు వచ్చింది. మళ్ళీ టేపుని ఈ పంతొమ్మిది పావు ఇంచుల దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్నామంటే మనకి తొమ్మిది ఆరు పాయింట్లు వచ్చింది. ఇక్కడ రాసి పెట్టుకోవాలి తొమ్మిది ఆరు పాయింట్లు. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడు ఇది ముప్పై ఎనిమిదిన్నర అంటే పెద్ద సైజు బ్లౌజు అని అర్థం. ఇప్పటి నుంచి మీకు ఏ బ్లౌజు ఎంత ఉందో అనేది నడుము లూజుని బట్టి నేను మీకు చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది పెద్ద సైజు బ్లౌజు ఎనిమిది ముప్పై ఎనిమిది పాయింట్ ఫైవ్. ఓకేనా ఫ్రెండ్స్? నాలుగో భాగం వచ్చేసి తొమ్మిది ఆరు పాయింట్లు. ఇప్పుడు మనము ఈ నడుము లూజ్ దగ్గర తొమ్మిది ఆరు పాయింట్లకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని one inch back side tucks కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ని మార్కింగ్ పెట్టుకోవాలి.
షోల్డర్ని ఐదున్నర ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అయితే మనకిక్కడ ఇది ముప్పై ఎనిమిదిన్నర ఉంది కాబట్టి ఐదు ముప్పావు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా ఐదు ముప్పావు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచుకి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కింది వైపున నాలుగు ముప్పావు ఇంచులు అనేది ఇదిగోండి నాలుగు ముప్పావు ఇంచులు ఇక్కడికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ కన్నా ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది కుట్ల కోసం. ఇది కుట్టు వేసుకున్న తర్వాత మనకి నాలుగు ముప్పావు ఇంచులకి వస్తుంది. ఇప్పుడు ఈ ఐదు ముప్పావు ఇంచులు ఈ కింది వైపున కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ ఐదు ముప్పావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ వచ్చేసి ఉరామరగా చేసుకోవాలండి. లేదు అనుకుంటే ఈ పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఐదున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదే ఐదున్నర ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా పెట్టేసుకొని ఇలాగా ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత పెట్టాము? తొమ్మిది ఆరు ఇంచులు. ఇదిగోండి తొమ్మిది ఆరు ఇంచుల్ని కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం ఈ తొమ్మిది ఆరు ఇంచులకి ఒకటిన్నర ఇంచు కలుపుకోవాలి. తొమ్మిది ఆరు ఇంచులకి ఒకటిన్నర ఇంచు అనేది కలుపుకోవాలి. ఒకటిన్నర ఇంచు అనేది కలుపుకోవాలి. అప్పుడు తొమ్మిది ఆరు ఇంచులకి ఒకటిన్నర కలిపితే పదకొండు ఒక్క పాయింట్ వస్తుంది. పదకొండు ఇంచుల ఒక్క పాయింట్ అయితే వస్తుంది. ఇదిగోండి కరెక్ట్గా మనకి పదకొండు ఒక పాయింట్ అయితే వచ్చింది. చూసారు కదా. ఇప్పుడు మనము సైడ్కి ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ సైడు ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ తొమ్మిది ఆరు పాయింట్లు ఈ ఆర్మ్ రౌండ్ అనేది వచ్చిందా లేదా అనేసి ఈ విధంగా కొలత తీసుకోవాలి. కొంచెం కొంచెంగా పట్టుకుంటూ కొలత తీసుకోవాలి. మనకి కరెక్ట్గా తొమ్మిది ఆరు పాయింట్లు ఒక పాయింట్ అటు ఇటు కాకుండా కరెక్ట్గా వచ్చింది. మీరు ఇక్కడ చూడొచ్చు, తొమ్మిది ఆరు పాయింట్లు అనేది కరెక్ట్గా వచ్చింది. అంటే మనకి ఇప్పుడు ఈ blouse అనేది ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఇప్పుడు ఈ కింది వైపున మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగ మూడు ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగ ఇక్కడ కూడా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా పెద్ద సైజు ఉండే వాళ్ళకి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఇంత పెద్ద సైజు ఉండే వాళ్ళకి షోల్డర్ కూడా ఎక్కువనే పెట్టుకోవాలి. ముప్పై ఐదు వరకు ఉంటే ఐదున్నరే పెట్టుకోండి. ముప్పై ఐదు తర్వాత దాటితే ఇలా ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఉంటే ఐదు ముప్పావు పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఈ ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక రఫ్ లాగా ఇలా అన్నాము అంటే మనకి లైన్ అనేది పడుతుంది. ఇక్కడ ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి, ఈ కింది వైపు నుంచి అయితే నాలుగున్నర ఇంచు వస్తుంది. ఈ ఈ గీత దగ్గర నుంచి అయితే నాలుగు ఇంచులకి పొడవు అనేది, డాట్ పొడవు అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీల్ మార్కర్తో మనము ఈ మార్కర్ని రబ్ చేసుకున్నామంటే కింది వైపు నుండే క్లాత్ కూడా మార్కింగ్ అనేది పడుతుంది. అయితే మీకు ఇక్కడ సైడ్ కూడా ఎంత పెట్టాలి అని తెలియకపోతే స్ట్రైట్గా ఒక లైను, హాఫ్ ఇంచుకి ఇటు ఒక లైను, హాఫ్ ఇంచుకి ఇటు ఒక లైను పెట్టాము అంటే ఇక్కడ తీసుకున్న వన్ ఇంచ్ అనేది ఇక్కడ కవర్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రాస్గా ఒక అర ఇంచుకి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది front neck front part cut చేసిన తర్వాత ఈ క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు ఈ క్లాత్ అనేది మనకి ఫోల్డింగ్లోనే ఉందండి. మళ్ళీ ఒకసారి మనము ఈ క్లాత్ని ఈ విధంగా నీట్గా మళ్ళీ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసి ఇలా పెట్టుకొని ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఇందులో ఈ పై వైపున ఎక్కువలు తక్కువలు ఉన్నాయి కాబట్టి క్లాత్ మనకి స్ట్రైట్గా లేదు. అందుకోసమని నేను ఈ పై వైపున స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఒక హాఫ్ ఇంచి అంటే నార్మల్ గోటు కుట్టుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఒక లైన్ డ్రా చేశాను. ఈ పైన ఉండే క్లాత్ అనేది ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనము ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి లూజు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి లూజ్ కోసం, ఇక్కడికి అలాగే ఇటు సైడ్కి. ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టేసుకొని ఖర్చుతో కలిపి హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ పెట్టుకోవాలి ఇక్కడికి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పక్కన పెట్టేసుకొని ఇక్కడ నుంచి అంటే పైన ఖర్చు వదిలిపెట్టుకొని ఈ కింద మనం ఖర్చుతో కలిపి పెట్టాం కదా, ఇలా బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. తొమ్మిది పావు ఇంచులు ఉంది. ఇదే తొమ్మిది పావు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసం మూడున్నర ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు పెరిగే కొద్దీ ఇక్కడ కూడా డౌన్ అనేది మనం చూసుకొని కట్ చేసుకోవాలి. మూడు ఇంచుల మూడున్నర ఇంచుల అనేది చూసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా కొంచెం దూరం స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ లూజ్ కరెక్ట్గా ఎక్కడికి వస్తుంది అని మీకు తెలియకపోతే ఇదిగోండి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ని పైన ఖర్చుతో కలిపి ఈ విధంగా కొలుచుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ ఈ విధంగా కొలుచుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ ఆర్మ్ రౌండ్ అనేది తొమ్మిది పదకొండు ముప్పావు ఇంచులు ఉంది. ఇందులో ఒకటిన్నర ఇంచు తీసేసుకోవాలి. ఒకటిన్నర ఇంచు తీసేసుకుంటే పది పావు ఇంచులు వస్తుంది. పది పాయింట్ టూ. ఇప్పుడు మనం ఇక్కడ ఈ పది పాయింట్ టూని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ పది పాయింట్ రెండుని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది బయటికి. అయితే నేను ఇక్కడ సైడ్ జాయింట్ అనేది తక్కువ పడేలాగా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడికి జస్ట్ కొంచెం మాత్రమే పీసెస్ అనేది జాయింట్ పడుతుందండి. ఇది కూడా కుట్లల్లోకి వెళ్ళిపోతుంది, ఈ జాయింట్ కూడా మనకేం కనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచి ఈ గ్యాప్ అనేది పొడవు పెట్టుకోవాలి. ఇందులో వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ సైడ్కి ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇక్కడ పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ నుండి ఈ పావు ఇంచుని కలుపుకొని ఇందులోకి డ్రా చేసుకోవాలి. ఇందులో నుంచి మళ్ళీ ఒక పావు ఇంచ్ అనేది ఇలా కింది వైపుకి డౌన్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సైడు ఇలా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు తక్కువగా ఉంది కాబట్టి జస్ట్ లైట్గానే మనకి అతుకులు అనేది పడతాయి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇలాగా కటింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఓపెన్ చేసుకొని ఈ మధ్యలో ఖర్చు దగ్గర నుండి వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి ఈ ఖర్చు దగ్గరికి ఎన్ని ఇంచులు ఉందో ఈ విధంగా కొలత తీసుకోవాలి. ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర అంటే నాలుగు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి మనకి ఇక్కడ ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఈ వన్ ఇంచు నుండి ఈ ముప్పావు ఇంచుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఈ ఖర్చులోకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా మనము నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. చూడండి, blouse అనేది పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో అలాగే ఈ ఒక సైడు లోత్ అనేది ఎలా తీసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఓపెన్స్ అయితే మన వైపు ఉండాలండి. అంటే మనము ఎటైతే ఉండి కట్ చేస్తున్నామో అటువైపుకి మాత్రమే ఓపెన్స్ అనేది పెట్టుకోవాలి. ఇలాగ ఓపెన్స్ అనేది మనం ఎటైతే ఉంటామో అటు మాత్రమే ఈ ఓపెన్స్ అనేది ఉండాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is మొత్తం అలాగే డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ అంతా ఎలా ఉందో ఈ చుట్టూ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర వీల్ మార్కర్తో రబ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి ఆర్మ్ రౌండ్ కోసం. ఇలాగా ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం. ఇందులో హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఆర్మ్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని ఈ విధంగా మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్లో లోతు తీయడం అన్నమాట. ఈ విధంగా పెట్టుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ నెక్ కూడా లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపు నుంచి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. రెండున్నర ఇంచు ఇటు సైడు, రెండున్నర ఇంచు ఇటు సైడు, ఖర్చు సైడు రెండున్నర ఇంచు, ఉక్సు పట్టి సైడు రెండున్నర ఇంచు. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ లైన్ నుంచి కింది వైపుకి ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా హాఫ్ ఇంచుకి కిందికి మార్కింగ్ పెట్టుకున్నారు కదా, ఇక్కడ ఒక చిన్న లైన్ అనేది ఇలా కొంచెం దూరం డ్రా చేసుకోవాలి. డ్రా చేసేసుకొని ఆది blouse తీసుకొని ఈ నెక్కు అలాగే ఈ డాట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. ఫస్ట్ అయితే డాట్ పొడవుని చూసుకోవాలి. ఇలాగా పైన షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా పట్టుకొని ఎక్కడ లాగొద్దండి, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ డాట్ పొడవుని ఈ విధంగా కొలత పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఫినిషింగ్ అనేది తీశారు కదండి, ఈ డాట్ని ఎప్పుడు ఇదిగోండి ఈ డాట్ని కూడా ఇక్కడ మడిచి కుట్టారు. సో ఈ డాట్ని ఇలా అన్నామంటే కరెక్ట్గా ఇడికి వస్తుంది. ఈ లైన్ అనేది ఇక్కడికి వచ్చింది. మనకు ఖర్చు కావాలి కదండి, అసలు ఇక్కడికి వచ్చినప్పుడు ఖర్చు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇక్కడికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలాగే ఫ్రంట్ నెక్ను కూడా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఉందో పైన ఖర్చు అనేది వదిలిపెట్టుకొని షోల్డర్ దగ్గర ఇలాగా ఈ బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఉండేదానికంటే పై వైపుకి ఒక పావించుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టేసుకొని ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్ దగ్గరికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటు సైడు ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పై వైపుకి పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్లో కూడా మనకి రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు ఇంకేమైనా నెక్ కావాలి అనుకుంటే మీరు మీ నెక్కును బట్టి డ్రా చేసుకోండి. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు డాట్ కోసం పొడవుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ హెవీ సైజు బ్లౌజ్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. ఇందులో రెండు ముప్పావు ఇంచులకి ఒక మార్కింగ్, డాట్కి ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఇటు ఒక లైను, ఈ సైడ్కి ఈ విధంగా ఇటు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కరెక్ట్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ నుంచి ఈ విధంగా ఎలా అయితే మనము డ్రా చేసుకున్నామో మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకి ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే ఈ రెండున్నర ఇంచులకి ఈ మధ్యలో లైన్ కరెక్ట్గా రావాలి అంటే ఈ ఖర్చు ఈ ఖర్చుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఇలాగ రఫ్గా అన్నారు అంటే మధ్యలోకి మనకి లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, నేను పెట్టిన లైను మార్కింగ్ ఇక్కడ వచ్చిన లైన్ కరెక్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి ఇలాగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మీకు తెలియడం కోసం నేను ఇలాగా డ్రా చేసి చూపిస్తున్నానండి. అలాగే ఈ నెక్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని మిగిలింది ఎంత ఉందో ఇందులో సగానికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అంటే నాలుగు ముప్పావు ఇంచులు ఉంది. టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టారనుకోండి, మీకు కరెక్ట్గా మధ్యలోకి అనేది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుకి పొడవుకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. స్కేల్తో ఇటు ఒక హాఫ్ ఇంచ్ పావించు, ఇటు కూడా ఒక పావించ్ అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే మొత్తం మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే ఈ విధంగా రావాలన్నమాట. అలాగే ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టామనుకోండి, ఇక్కడ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా రబ్ చేసామంటే మనకి లైన్ అనేది వస్తుంది కరెక్ట్గా. ఇలాగా ఇక్కడ నుంచి ఇలా టేపుని ఈ విధంగా పెట్టేసుకొని నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. డాటు పొడవు కోసం నాలుగు ఇంచుల దగ్గర పొడవు డాటు పెట్టేసుకొని ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇటు ఒక పావించు, అలాగే ఇటు కూడా ఒక పావించు అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీల్ మార్కర్తో ఈ మార్కింగ్స్ దగ్గర అంతా ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేసుకున్నామంటే మనకి రెండవ పీసుకు కూడా మార్కింగ్స్ అనేది పడతాయి కాబట్టి కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఇలాగా మార్కింగ్స్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలాగే పెట్టేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఈ సైడ్ ఖర్చు అనేది కట్ చేసుకోవాలి ఇలాగా. అలాగే ఈ నెక్ను కూడా కటింగ్ చేసుకోవాలి.
ఈ క్లాత్ని ఇలాగే పెట్టేసుకొని ఈ ఫ్రంట్ నెక్ని ఈ బ్యాక్ నెక్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. షోల్డర్స్ రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనము షేప్ బెల్ట్ కోసం కొలత అనేది తీసుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు. సైడ్ ఖర్చు దగ్గర పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని కొలత అనేది తీసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని ఈ విధంగా కొలత తీసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా వస్తుంది. రెండు ముప్పావు ఇంచులు, ఇక్కడ మధ్యలో వచ్చేసి రెండున్నర ఇంచులు, ఈ ఫ్రంట్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టామంటే కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేసుకొని మిగిలిన క్లాత్లో మనము షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఈ మిగిలిన క్లాత్లోనే ఈ విధంగా పెట్టేసుకొని బెల్ట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు ఉండేలాగా చూసుకోవాలి. ఇందులో వన్ ఇంచు తగ్గినా పర్వాలేదండి. ఈ విధంగా పెట్టుకొని ఖర్చు సైడు రెండు ముప్పావు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టి సైడు మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నుంచి పొడవు నాలుగు ఇంచులు పెట్టుకొని ఇక్కడ రెండున్నర ఇంచి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ మూడు మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా ఎక్స్ట్రాగా కటింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ నుంచి మనం డ్రా చేసిన విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు blouse cutting అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇది ముప్పై ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా, అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు. ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఈ వీడియో అనేది మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. పెద్ద సైజు బ్లౌజ్ని ఎలా కటింగ్ అనేది చేసుకోవాలి అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేనండి లైనింగ్ lining blouse. ఇది మెయిన్ పీసు, దీనికోసం లైనింగ్ బ్లౌజ్ అండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.